Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు, శుభాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కూడా ప్రతిరోజు మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేసి వాగ్దానాలు తీస్తూ ఉన్నాము. ఉదయకాల వాగ్దానంలో ఫాలో అవుతున్న మీరు, చూస్తున్న మిమ్మల్ని దేవుడు దీవించునుగాక. చూద్దాం, ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో ఏం మాట్లాడాడో చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 11వ వచనం. యెహోవా నీకు సమృద్ధిగా మేలు కలుగచేయును, ప్రతి విషయంలో నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా, ఆమేన్. ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితంలో, మన యొక్క కుటుంబాల్లో మనకి సమృద్ధిగా దేవుడు మేలు కలుగ చేస్తాడంట. మన చేతి పనుల విషయంలో కావచ్చు, మనం చేస్తున్న ఏ పనైనా జాబు విషయంలో కావచ్చు, వర్క్ విషయంలో కావచ్చు, మన ప్రయాణాల విషయంలో కావచ్చు, ప్రభు మనకు తోడయుండి సమృద్ధిగా మేలు కలుగ చేసేవాడై ఉన్నాడు. ఈ వాగ్దానము మనందరి జీవితంలో యేసునామమున నెరవేరునుగాక. కళ్ళు మూసుకొనండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృపగల మా దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. నిజమే తండ్రి యేసయ్యా, నాయనా ప్రభా, మాకు మేలు కలుగ చేయటానికి నాయనా ప్రభా నీవు మానవతారిగానైనా ఈ భూలోకానికి దిగి వచ్చావు తండ్రి, నీకు స్తోత్రమయ్యా. ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలైతేనైనా ప్రభా ఫాలో అవుతారో, చూస్తున్నారో ఆ బిడ్డల్ని సమృద్ధి మేలుతో, సమృద్ధి ఆశీర్వాదాలతో నింపండి ప్రభా. ఏది కొదువ లేకుండా నైనా ప్రభా అన్ని విషయాల్లో ఆశీర్వదించండి. జాబ్ చేసే బిడ్డలను ఆశీర్వదించు నైనా. చేస్తున్న చేతి పనుల విషయంలో తండ్రి, బేల్దారి పనివారు కావచ్చు, వ్యవసాయ పనివారు కావచ్చు నాయన తండ్రి, నాయన ఎవరెవరు ఏ ఏ వర్క్ విషయంలో కూడా కావచ్చు నా తండ్రి, నువ్వు తోడైండి ఆశీర్వదించు నాయన. ప్రయాణాల నిమిత్తమే వెళ్తున్నారు ప్రభా, వాహనాల ప్రయాణాలు, ఆటో ప్రయాణాలలో, బైక్ ప్రయాణాలలో ప్రభా, బస్ ప్రయాణాలలో ఏ అపాయము, ఏ ప్రమాదము, ఏ హానికరము ఎవరికి జరగకుండా తండ్రి, నశించిపోతున్న ప్రజలకునైనా రక్షించండి ప్రభా. మీరు తోడై ఉండమని ప్రార్థిస్తున్నానయ్యా తండ్రి. కుటుంబ విషయాలలో, సమస్త విషయాల్లో మీరు తోడైండి. మీ మహిమ కార్యాలను ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఈ వాగ్దానాలు నైనా ఫాలో అయ్యే బిడ్డలను కూడా ఆశీర్వదించు నా తండ్రి, నువ్వు తోడయ్యండి ప్రభా. గొప్ప మేలులతో, గొప్ప ఆశీర్వాదాలతో నింపండి, వారిని తృప్తిపరచండి తండ్రి. వారి జీవితాలను నైనా ఉన్నతమైన స్థానంలో నిలవబెట్టమని, ఎవరెవరు ఏ ఆశతో ఉన్నారో ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ప్రభా, మీరు సహాయము చేయమని, ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వాగ్దానాలు మీ అందరూ అందరికీ షేర్ చేయండి. అందరూ కూడా మీరు ఫాలో అవ్వండి. మీరందరూ కూడా దేవుడు దీవిస్తాడు తప్పనిసరిగా. మీ అందరి కోసం, మీ కుటుంబాల కోసం ప్రత్యేకంగా వ్యక్తిగతంగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. అందరికీ షేర్ చేయండి ఈ వాగ్దానాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.